దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. మీకు నా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు భస్మ బుధవారము, అనగా గుడ్ ఫ్రైడే నుండి ఆదివారములు తీసివేసి 40 దినములు వెనక్కి వస్తే వచ్చే బుధవారాన్ని భస్మ బుధవారము అంటారు. వాక్యమును చదువుకుని ముందుకు సాగిపోదాం. ఆదికాండము 18వ అధ్యాయము 27వ వచనము. అందుకు అబ్రహాము, ఇదిగో ధూళియు బూడిదయునైన నేను ప్రభువుతో మాటలాడా తెగించుచున్నాను. దేవుడి వాక్యము ద్వారా నేడు మనతో మాట్లాడి మనము విధేయత కలిగిన వారమై ప్రభు ఎదుట పశ్చాత్తాపము కలిగిన హృదయముతో ఆయన ఎదుట మనలను మనము తగ్గించుకుని ఆయనను ఘనపరుస్తూ వర్ధిల్లే కృప దేవుడు మనలో ప్రతి ఒక్కరికి దయచేయునుగాక. ఆమేన్. ఈ దినము భస్మ బుధవారము. నేటి నుండి సిలువ ధ్యానములు మనము చేస్తాము. లెంట్ అని ఇంగ్లీష్లో ఈ సిలువ ధ్యానముల కాలమును కొంతమంది సంబోధిస్తున్నట్లుగా శ్రమల కాలము ప్రారంభమవుతుంది. లెంట్ అనేది బైబిల్లో లేదు కదండి, మనం ఆచరించాలా? బైబిల్లో లేని వాటిని మనం ఎందుకు చేయాలి అని ప్రశ్నించేవారు కొందరు. లేదు లేదు, ఈ లెంట్ అనేది చాలా ప్రాముఖ్యమైంది, ఆచరించకపోతే ఎలా? అసలు మనము ఆచరించకపోతే క్రైస్తవులమే కాదు అని వాదించేవారు కొందరు. క్రిస్మస్ అనే పదం పరిశుద్ధ గ్రంథంలో ఏ విధంగా లేదో లెంట్ అనే పదం కూడా పరిశుద్ధ గ్రంథంలో లేదు. అయితే ఆచరించాలా లేదా అనేది ఎవరికి వారిది వ్యక్తిగతమైనది. అయితే దేవుని సేవకునిగా నేను చెప్పేది ఏంటంటే, ఏ విషయమైనా అది దేవునికి మనలను దగ్గర చేసేదైతే, వాక్యములో ప్రార్థనలో అధిక సమయము గడపటానికి మనకు అవకాశం ఇచ్చేదైతే, ప్రభు పాదముల యొద్ద గడపటానికి మనకు ఒక అవకాశం దొరికితే, అధిక సమయము వాక్యమును ధ్యానించే ఆ పరిస్థితి మనకు అవసరము గనుక ఎప్పుడైనా ఏ కాలంలోనైనా ఏ స్థితిలోనైనా మనము ప్రభువుతో గడపటానికి ఇష్టపడాలి. కాబట్టి ఇది ఆచారముగా కాక ఆత్మీయముగా జరుపుకోవాలి. అయితే మరి ఒక ప్రశ్న, ఉపవాసం ఉండాలా వద్దా?
అనేది ఎవరికి వారు వ్యక్తిగతంగా వారి ఆరోగ్య పరిస్థితులను బట్టి నిర్ణయం తీసుకోవాలి. దేవుడు ప్రేరేపించిన దానిని బట్టి, ప్రభువు మీ హృదయంలో కలిగించిన ఆలోచనను బట్టి, ప్రభువు మీ హృదయంలో కలిగించిన ఆత్మీయ ప్రేరేపణను బట్టి ఆచరించటంలో ఏమాత్రము పొరపాటు లేదు. అయితే 3 గంటల వరకు ఉపవాసం ఉండాలా, 6 గంటల వరకు ఉండాలా, లేదంటే రాత్రంతా ఉపవాసం ఉండాలా? ఏ సమయం వరకు ఉపవాసం ఉండాలి? నాన్ వెజ్ మానేయాలా? ఏ విధంగా దీనిని జరిగించాలి అనేది మరలా వ్యక్తిగతమైనదే. దేవుడు ఎప్పుడూ కూడా నిర్బంధమైన భక్తి మనకు పరిశుద్ధ గ్రంథంలో రాయబడలేదు. దేవుడు ఎవరినీ కూడా బలవంతం చేసే దేవుడు కాదు. అలా అయితే ఏదేను వనములో ఆదాము అవ్వలను వారికి స్వతంత్రం లేకుండా చేసేవాడు కదా. God respects our freedom. కానీ మనకిచ్చిన స్వతంత్రాన్ని బట్టి, మనం తీసుకునే నిర్ణయాలను బట్టి మన జీవితం ఉంటుంది. కాబట్టి ప్రియ సహోదరుడా, సహోదరి, ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకొని దేవుని ప్రేరేపణను బట్టి, ఆత్మ నడిపింపును బట్టి ఆచారముగా కాక ఆత్మీయముగా ఈ సిలువ ధ్యానముల కాలమును మనము జరిగించాలి. కాబట్టి సిలువను సమీపించే వారికి గొప్ప ఆశీర్వాదములు కలుగుతాయి. ఒకటైతే అనుభవంలో నుండి చెప్పగలను, ఈ 40 దినాలు దేవునికి అతి సమీపంగా జీవించడానికి మనకి అద్భుతమైన అవకాశము. ఆయన ప్రేమను ధ్యానించటానికి, ఆయన కృపను ధ్యానించటానికి ఇది సువర్ణమైన అవకాశము. మంచిది, వాక్యంలోనికి వెళ్దాం. ఆదికాండము 18వ అధ్యాయము 27వ వచనంలో అబ్రహాము ఈ విధంగా సర్వశక్తి కలిగిన దేవుని ఎదుట నిలవబడి ప్రార్థిస్తూ ఉన్నాడు. అందుకు అబ్రహాము, ఇదిగో ధూళియు బూడిదియునైన నేను ప్రభువుతో మాటలాడ తెగించుచున్నాను. అబ్రహాము అనగా దేవుని చేత పిలువబడినవాడు, దేవుని స్నేహితుడని వర్ణించబడినవాడు, దేవుని స్వరమును వినినవాడు, దేవుని చేత ప్రత్యేకింపబడినవాడు, విశ్వాస వీరుడు, పరాక్రమవంతుడు. ఎందుకంటే తన సహోదరుడైన లోతు నిమిత్తము అతడు అనేక మంది రాజులతో పోరాటము చేసి గెలిచినవాడు, యుద్ధశూరుడు. ఎంతో ఘనముగా నీవు ఆశీర్వదింపబడ్డావు అని రాజుల చేత సాక్ష్యము చెప్పబడినవాడు, ఆశీర్వాదమునకు కారణమైనవాడు, దేవుని చేత ప్రత్యేకింపబడినవాడు, ప్రార్థనాయోధుడు, బలిపీఠములు నిర్మించినవాడు, ఎంత భక్తిపరుడు. తన సహోదరుని నిమిత్తం ప్రార్థన చేస్తూ దేవుని ఎదుట తనను తాను తగ్గించుకుంటూ ఉన్నాడు. చూడండి, ఈ వచనంలో బూడిద అనే మాట వ్రాయబడింది. పరిశుద్ధ గ్రంథంలో బూడిద అనే మాట 35 సార్లు వ్రాయబడితే, ఇక్కడ మొట్టమొదటిసారి అబ్రహాము గారి చేత ఆ మాట ఉపయోగింపబడుతూ ఉంది. ఈ బూడిద అనేది పశ్చాత్తాపమునకు, విధేయతకు, ఒకరిని ఒకరు అనగా తమను తాము తగ్గించుకోవటానికి సాదృశ్యమై ఉన్నది. ప్రియ సహోదరుడా, సహోదరి, నీ భక్తి జీవితంలో నీకు విధేయత ఉందా? చాలామంది తమ భక్తి జీవితాన్ని బట్టి గర్వించేవారై ఉన్నారు. కొంచెం నలుగురిలో నిలబడి ప్రార్థన చేయగలిగితే, ఒక్క 10 నిమిషాలు వాక్యమును పంచుకునే జ్ఞానమున్నట్లయితే, దేవుని సన్నిధిలో కొంచెం పరిచర్య చేస్తూ ఉన్నట్లయితే, ఏ యూత్ మీటింగ్లోనో ఏదో చిన్న ఇన్స్ట్రుమెంట్ వాయించగలిగే తలాంతున్నట్లయితే, అదేవిధంగా ఏదో కమిటీలో మెంబర్ అయితే, ఇక వారి భక్తి ప్రపంచంలో ఉన్న వారందరికంటే నేనే భక్తిపరుడను, నేనే భక్తిపరురాలను అనుకునేవారు అనేక మంది ఉంటారు. ప్రియ సహోదరుడా, సహోదరి, అబ్రహాము ముందు నీవు నేను ఎంత? ఆయన భక్తి ముందు, ఆయన అనుభవాల ముందు, ఆయనకున్న సమర్పణ ముందు మనం ఏపాటి వారము? అబ్రహాము ఎంత భక్తి కలిగి, ఎంత దేవుని స్వరము వినగలిగి, దేవుని చేత పిలువబడి, దేవుని చేత ప్రత్యేకింపబడి, రాజులే వచ్చి నీవు యెహోవా చేత ఆశీర్వదింపబడిన వాడవు అని తన చెవులారా విన్న అబ్రహాము దేవుని ఎదుట తనను తాను తగ్గించుకుంటున్నాడు. ప్రియ సహోదరుడా, సహోదరి, నీవు ఏ విధంగా జీవిస్తూ ఉన్నావు? నీలో విధేయత ఉందా? నీలో తగ్గింపు ఉందా? నీలో కాబట్టి వాక్యము ఏమని తెలియజేస్తూ ఉంది? యాకోబు పత్రిక 4వ అధ్యాయం 10వ వచనంలో, ప్రభు దృష్టికి మిమ్మును మీరు తగ్గించుకొనుడి, అప్పుడు ఆయన మిమ్మును హెచ్చించును అని వాక్యం సెలవిస్తూ ఉంది. ప్రభు దృష్టికి మనలను మనం తగ్గించుకోవాలి.
మీకంటే మీ పొరుగువారు యోగ్యులని ఎంచుకొనుడి అని వాక్యం సెలవిస్తూ ఉంది. కాబట్టి ఎప్పుడైతే మనకంటే మన పొరుగువారు యోగ్యులని మనం ఎంచుకుంటామో, నిన్ను వలే నీ పొరుగువానిని ప్రేమించమనే ఆజ్ఞను పాటిస్తామో, ప్రభు దృష్టికి మనలను మనం తగ్గించుకుంటామో, దేవుడప్పుడు మనలను హెచ్చిస్తాడు. అయితే ఈ భస్మ బుధవారమునకు భస్మము అనే మాట ఏ విధంగా వచ్చింది అంటే, చారిత్రకమైన సత్యాన్ని మనం గ్రహించాలంటే దాదాపుగా 3వ శతాబ్దంలో ఈ పరిస్థితి మొదలైంది. మట్లాదివారపు దినమున ప్రతి ఒక్కరూ ఆ మట్టలను పట్టుకుని దేవుని సన్నిధికి వెళ్తారు. దేవుని సన్నిధిని అలంకరిస్తారు. ఆ వీధులలో హోసన్నా జయము అంటూ తిరుగుతారు. అయితే ఆ విధంగా మట్టలను పట్టుకుని వచ్చిన వారు వాటిని తీసుకుని తమ గృహములకు వెళ్ళిపోతారు. అప్పటి నుండి పెంతుకోస్తు దినము వరకు దాదాపుగా 53 దినములు వాటిని ఒక పక్కన పెట్టేస్తారు. అవి ఆ 53 దినములకు చక్కగా ఎండిపోతాయి. అప్పుడు వాటన్నిటినీ మరలా భస్మ బుధవారపు దినమున, అనగా వాటన్నిటినీ ఆ పెంతుకోస్తు దినమున దేవుని సన్నిధిలో ఒక చోటకు చేర్చి అందరూ వాటిని ఒక కుప్పగా వేసి వాటిని కాల్చుతారు. అప్పుడు అవి బూడిదైపోతాయి. ఆ బూడిదను ఎవరికి వారు జాగ్రత్త చేసుకుని ఆ తర్వాత సంవత్సరం భస్మ బుధవారమున, అనగా గుడ్ ఫ్రైడే నుండి ఆదివారములు తీసివేసి 40 దినములు వెనక్కి వస్తే వచ్చే బుధవారమును భస్మ బుధవారం అంటారు. ఆ దినమున వారు తమ నుదుటన దానిని పూసుకుంటారు. మనమైతే ఈ ఆచారములన్నీ చేయము, కానీ ప్రభు పాదముల యొద్ద మనము గడపటానికి, అధిక సమయం ప్రార్థనలో వాక్యంలో గడపటానికి దీనిని ఒక అవకాశముగా మనం మలుచుకుంటూ ఉన్నాము. కాబట్టి ప్రియ సహోదరుడా, సహోదరి, సిలువను చూచిన వారే మహిమను చూస్తారు. సిలువ యొద్ద గడిపిన వారే ఆశీర్వాదములు పొందుకుంటారు. ప్రభు ప్రేమను అర్థం చేసుకున్న వారే దానికి తగినట్లుగా జీవిస్తారు. కాబట్టి ఈ అవకాశమును మనం సద్వినియోగం చేసుకుందాం. ప్రభువుతో అధిక సమయం గడుపుదాం. దేవుని ఆత్మచేత నింపబడదాం. దైవ దీవెనలు పొందుకుందాం. ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడును సర్వశక్తివంతుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, జీవము గల దేవ, మా కొరకు గొప్ప బలియాగము చేయటానికి పరలోకము నుండి ఈ లోకమునకు దిగివచ్చిన దేవుడవు ప్రభువా. గుడ్ ఫ్రైడే నుండి 40 దినముల మునుపు వచ్చే బుధవారమును భస్మ బుధవారముగా ప్రభువా, మేము నీ ప్రేమను జ్ఞాపకం చేసుకోవటానికి అవకాశముగా దీనిని మేము తీసుకొని ఉండగా ప్రభువా, మమ్మల్ని మేము తగ్గించుకుని నీ పాదముల యొద్దకు చేరే భాగ్యము మాకు దయచేయండి. అబ్రహాము వంటి గొప్ప భక్తుడే, ప్రార్థనాపరుడే, విశ్వాసవీరుడే నీ ఎదుట తనను తాను బూడిదతో పోల్చుకుంటూ ఉన్నాడు. ప్రభువా, మా బ్రతుకులంతా మేమే పాటి వారము కనుక తగ్గింపుతో నీ దృష్టికి మమ్మల్ని మేము తగ్గించుకొనుచు, పొరుగువారిని యోగ్యులను ఎంచుకొనుచు నీ ప్రేమతో వర్ధిల్లే కృప ఈ వాక్యం వినుచున్న ప్రతి ఒక్కరికి దయచేయండి. ఈ శిలువ ధ్యానముల కాలములో నీ ప్రేమను స్పష్టముగా అర్థం చేసుకునే కృప, దానికి తగినట్లుగా జీవించే భాగ్యము ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని ప్రభువా, ఈ 40 దినాలు నీ మహిమను చూచువారముగా, నీ ప్రేమను చూచువారముగా, నీ వాక్యమును లోతుగా ధ్యానించువారముగా, నీ సన్నిధిలో మోకాళ్ళు నీ ప్రార్థన చేయువారముగా జీవించే కృప మాలో ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని మేలు చేయువాడైన యేసునామములో స్తుతించి వినయముగా వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా వందనములు. ప్రభు యొక్క పరిచర్యలో మీ సహోదరుడు దిలీప్ బాబు.